కడప జిల్లా బద్వేల్ ఇంటింటి ప్రచారంలో టిడిపి, బిజెపి, జనసేన ఉమ్మడి అభ్యర్థి రోసన్న ఇంటింటి ప్రచార కార్యక్రమంలో భాగంగా బద్వేల్ మున్సిపాలిటీలోని కోటవీధి, మిద్దెలపాలెంలో ఇంటింటి ప్రచార కార్యక్రమానికి బద్వేల్ అసెంబ్లీ బీజేపీ అభ్యర్థి రోసన్న కమలం గుర్తుపై, కడప పార్లమెంటు టీడీపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి సైకిల్ గుర్తుపై ఓటేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఎన్డీఏ కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీలను బలపర్చాలన్నారు. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి సక్రమంగా కొనసాగాలంటే చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుతోనే సాధ్యమవుతుందన్నారు. 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తుందన్నారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తున్నారు. తల్లికి వందనం పథకం కింద చదువుకునే ఆడబిడ్డలకు ఎంతమంది ఉన్నా ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేమంతా ఒకటి అయిపోయినాము, ఓట్లంతా ఒక పక్క పోయినాము కంపల్సరిగా.
మూడో నెంబర్ కా? మూడో నెంబర్.
పింఛన్ నాలుగు.
మీ పిల్లలకి అందరూ కూడా అమ్మ ఒడి వస్తుంది. ఓటు కమలం పువ్వుకేయండి. పవన్ కళ్యాణ్ వేసినట్టే మీరు.
ముగ్గురు నలుగురు ఉన్నా కూడా.
మూడో నెంబర్.
పిల్లలందరికీ అమ్మ ఒడి వస్తుంది. మీ భార్యకు 1500 వస్తుంది. నెలకు 1500 వస్తుంది.
నా సార్ కనరాలందా?
ఎమ్మెల్యే క్యాండిడేట్.
ఓకే.
MLA candidate sir.
ఒక్క నిమిషం అట్నే ఉండండి సార్. మేడం కనరాలా, ఝాన్సీ మేడం.
భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ! జై జనసేన!
రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలా, వ్యవస్థను బాగు చేసుకోవాలా. గత 5 ఏళ్ళ నుంచి మన రాష్ట్రంలో అధికారంలో అనేక రకాలైన కేసులు పెట్టేసి ఎన్ని జీవోలు పాస్ చేసినా కానీ హైకోర్టులో ఆ జీవోలన్నీ కూడా ఊగిపోయినాయి. కొద్దిగా ల్యాండ్ టైటిల్ యాక్ట్.
మన సాయం
నిలబడా.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఎటు తిరుగు భయపడేవాడు కాదులే.
చిన్నెల్ని చేసుకున్నా.
వాళ్ళ బావమరిది సార్, సుబ్బయ్య బావమరిది.
రే రారా, పవర్ ఉండాలంటే బీజేపీ గుర్తు, ఇదో మూడో గుర్తుకు మనం వేస్తేనే మన వాల్యూ పెరిగేది. ఏ
బీజేపీ
అందరం వేస్తాము బీజేపీ గుర్తునైనా. ఖచ్చితంగా గుర్తుని గుర్తు ఖచ్చితంగా పోయింది.
తిరుగుతాండు ఒక పక్క జనసేన పక్కన కమలం గుర్తు పోయాడు.
మెయిన్ మనం దీనికి వేస్తేనే మనకు
జనసేన జనసేన
చెప్పి అందరు సహకరించి చేపిస్తాడు, ఇబ్బందిలే పక్క అంత పక్క. ఇప్పుడు వీళ్ళ వల్లనే మనకు మేలయ్యేది.
వాళ్ళకు కృష్ణ రోషన్ ఈరోజు జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని ఈరోజు మిద్దెలపాలెం, ఇక్కడ దీంట్లో మిద్దెలపాలెంలో క్యాన్వాస్, కోట వీధిలో క్యాన్వాస్ చేయడం జరుగుతుంది. ఈ క్యాన్వాస్లో ప్రజల స్పందన బ్రహ్మాండంగా ఉంది. సో మేము ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలవబోతున్నాం. గెలిచి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి, అక్కడ మోడీ గారికి మాకు ఎన్డీఏ సర్కార్లో ఎక్కువ నిధులు తెచ్చుకొని మా బద్వేల్ టౌన్ను, బద్వేల్ నియోజకవర్గాన్ని, మున్సిపాలిటీని బ్రహ్మాండంగా అక్కడ సమస్యలు పరిష్కారం చేసి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని ప్రజలందరికీ మీ ప్రెస్ ద్వారా హామీస్తున్నాము. మరి భూ కబ్జాలు ఏదైతే ఉన్నాయో వాటంటిని ఎవరైనా ఉన్నా మనం చట్టపరంగా చర్యలు తీసుకొని ఎవరు భూములు అయితే లాక్కున్నారో అవన్నీ తగిన న్యాయం చేసి బాధితులకు పంచుతామని మీ అందరి పత్రికాముఖంగా మేము మనవి చేస్తున్నాను. కాబట్టి బద్వేలు ప్రజలందరూ, నియోజకవర్గ ప్రజలందరూ కమలం గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించండి. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తానని, మీకు ఏ ఇబ్బంది వచ్చినా నేను ముందుంటానని మరొకసారి కమలం గుర్తు ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారము. ముఖ్యంగా మా ఎన్డీఏ అభ్యర్థి బొజ్జా రోసన్న గారికి ముందస్తు అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే నియోజకవర్గ వ్యాప్తంగా తిరుగుతున్నాము, ఎక్కడ చూసినా కూడా బొజ్జా రోసన్న గెలుపు ఖాయమని చెప్పేసి చెప్తున్నారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో నేను పర్యటించినాను. ఆయన అదృష్టవంతుడు బొజ్జా రోసన్న గారు. ఆయన ఏ ఏ టైంలో రాజకీయంగా అడుగుపెట్టినాడో ఆ రోజే ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినట్టు దేవుడు ఆశీర్వదించినాడు. కావున ఈ రోజు తిరిగినటువంటి కోట వీధి మిద్దెలపాలెంలో అపూర్వ స్వాగతం పలికింది సారు. స్వయంగా సారే ఆ విషయము ప్రకటించినాడు. కారణం ఏమంటే ఈ ఎన్డీఏ కూటమిలో భాగంగా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి ఇంట్లో ప్రతి మహిళకు, ప్రతి పురుషుడికి, ప్రతి విద్యార్థికి, ప్రతి యువతకు, ప్రతి రైతుకు న్యాయం జరిగే విధంగా సూపర్ 6 పథకాలు అమలు పరుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సూపర్ 6 పథకాలు అమలు పరిచినప్పటి నుంచి కూడా బ్రహ్మాండమైన స్పందన వస్తున్నది. వైసీపీ మేనిఫెస్టో చూసి తుస్సుమని అనిపించే విధంగా నిరుత్సాహంగా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేనిఫెస్టో ప్రతి ఒక్క మహిళ కూడా మేము వివరించి చెప్తున్నాము. గ్యాసు సిలిండర్లు సంవత్సరానికి 3, ప్రతి 18 సంవత్సరాలు నిన్న మహిళకు 1500 రూపాయలు, ప్రతి డిగ్రీ చదివిన విద్యార్థులకు నిరుద్యోగ భృతి 3000 రూపాయలు, అలాగే మన మహిళలకు బస్సులో ఫ్రీ, రైతులకు 20,000 రూపాయలు సంవత్సరానికి పెట్టుబడి కింద ఇవ్వడం జరుగుతున్నది. అట్లాగే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అమ్మఒడి, ముగ్గురు కానీ నలుగురు కానీ ఐదు మంది ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి అమ్మఒడి చంద్రబాబు నాయుడు గారు ఇస్తామన్నారు. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా మంచి స్పందన ఉన్నది. మేము భారీ మెజారిటీతో బద్వేలు నియోజకవర్గం బొజ్జా రోసన్న గారిని గెలిపించుకునేదానికి మా నాయకురాలు విజయమ్మ, రితీష్ రెడ్డి గారు ఎక్కడ లేనప్పుడు ఎప్పుడూ లేని విధంగా కష్టపడినారు. మంచి వ్యూహాలకు ప్రతి వ్యూహాలు రచిస్తున్నారు. తప్పనిసరిగా ప్రిస్టేజ్ గా ఈ ఎలక్షన్ తీసుకున్నారు. కాబట్టి బొజ్జా రోసన్న.